విశ్వావసు నామ సంవత్సరంలో ధనస్సు రాశి ఫలితాలు. ధనస్సు రాశి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. 2025 మార్చి 31 నుంచి మనకు కొత్త సంవత్సరం Vishwavasu Nama Samvatsara మొదలవుతోంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో 12 రాశులలో 9వ రాశి అయిన ధనస్సు రాశి గురించి సవివరంగా తెలుసుకుందాం. ఈ Vishwavasu Nama Samvatsara ధనస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఈ ఏడాది ప్రారంభంలో కొంత అశాంతి నెలకొనవచ్చు. ముఖ్యంగా కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు మరింత ఆలస్యం కావచ్చు. దీనివల్ల మీరు మరింత నిరాశకు గురయ్యే అవకాశం ఉంది. అయితే మే నెల తర్వాత గురుడు మిథున రాశిలోకి అడుగుపెట్టడం వల్ల మీ పరిస్థితులు మళ్లీ మెరుగవుతాయి. అప్పటి నుంచి మళ్లీ అంతా మంచే జరుగుతుంది. కొత్త అవకాశాలు అందుకుంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. శని మీనరాశిలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అందుకే ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నీరసం, ఒత్తిడి ఎక్కువగా ఉండటంతో మానసిక ప్రశాంతతకు దూరం అయ్యే అవకాశం ఉంది. అయితే కాలక్రమేణా ఆ సమస్యలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ధనస్సు రాశి ఆర్థిక స్థితి. ఆర్థిక పరంగా ఈ సంవత్సరం కొంత ఒడిదుడుకులతో ప్రారంభమైన మే నెల తర్వాత పరిస్థితులు మెరుగవుతాయి. ఆదాయ మార్గాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కొంత వెనుకబడిన పరిస్థితి కనిపించినా అక్టోబర్ నాటికి లాభదాయక మార్గాలు ఏర్పడతాయి. అప్పులు ఉన్నవారు క్రమంగా వాటిని తీర్చగలుగుతారు. స్థిరాస్తి కొనుగోలు చేసే యోచనలో ఉన్నవారు కొంత ఆలస్యం చేయడం మంచిది. ఖర్చులు అధికంగా ఉండటంతో పొదుపు మీద దృష్టి పెట్టడం ఉత్తమం. అకస్మాత్తు ధన నష్టాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనుసు రాశి ఆరోగ్య పరిస్థితి. శని మీన సంచారం వల్ల ఈ ఏడాది ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, అనారోగ్య సూచనలు కనిపించవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. తీసుకునే ఆహారం విషయంలో శ్రద్ధ పెట్టకపోతే గ్యాస్ట్రిక్ సమస్యలు, పిత్త సంబంధిత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యరీత్యా మార్చి, ఆగస్టు, డిసెంబర్ నెలలు కొంత ప్రతికూలంగా ఉండే సూచనలు కనపడుతున్నాయి. మే నెల తర్వాత శారీరకంగా కొంత మెరుగైన అనుభూతి లభించవచ్చు. ఆరోగ్యకరమైన అలవాట్లు పాటించడం, మంచి ఆహారం తీసుకోవడం వల్ల సమస్యలు దూరమవుతాయి. ధనస్సు రాశి ఉద్యోగ వ్యాపార పరిస్థితి. ఉద్యోగస్తులకు ఈ ఏడాది ఒత్తిడి అధికంగా ఉంటుంది. పనిభారంతో పాటు కొన్ని అవాంతరాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే మే నెల తర్వాత పరిస్థితులు మెరుగవుతాయి. పదోన్నతులు, ఉద్యోగ మార్పుల విషయంలో మే, జూన్ నెలలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మొదటి అర్ధభాగంలో కొన్ని ఆటంకాలు ఎదురైనా అక్టోబర్ తర్వాత లాభసాటిగా మారే అవకాశం ఉంది. నూతన పెట్టుబడులు చేయాలనుకుంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఖర్చులను నియంత్రించకపోతే వ్యాపారంలో నష్టాలు తప్పవు. ధనస్సు రాశివారి మాస ఫలితాలు. ఏప్రిల్ 2025 అనుకూలత తక్కువ, కుటుంబ సమస్యలు, విద్యార్థులకు ఆటంకాలు. మే వాహనాభూ కొనుగోలు అనుకూలం, అధికార లాభం, వ్యాపార అభివృద్ధి. జూన్ ఆలస్యం, మానసిక ఒత్తిడి, ప్రేమ సంబంధాలు బలపడతాయి. జూలై స్థిరాస్తుల పెరుగుదల, కోర్టు వ్యవహారాల్లో విజయాలు. ఆగస్టు ఖర్చులు పెరుగుతాయి, వ్యాపార లాభం, అనారోగ్య సమస్యలు ఉన్నాయి. సెప్టెంబర్ అనుకోని ప్రయాణాలు, కుటుంబ కలహాలు, వ్యాపార లాభం.
అక్టోబర్ ఉత్సాహం, మానసిక ఆనందం, కొత్త పరిచయాలు. నవంబర్ మిశ్రమ ఫలితాలు, శత్రుజయం, భార్యాభర్తల మధ్య విభేదాలు. డిసెంబర్ ధన నష్టం, మానసిక ఒత్తిడి, విద్యపై ఆసక్తి. జనవరి 2026 అనుకూలం, వాహన సౌఖ్యం, స్నేహితుల సహాయంతో విజయాలు. ఫిబ్రవరి అనుకూలత తక్కువ, ఆరోగ్య సమస్యలు, కలహాలు. మార్చి కుటుంబంలో ఖర్చులు, గృహ మార్పులు, ఆదాయం పెరుగుతుంది. శుభ పరిహారాలు: శనివారాలు శనిదేవునికి తైలాభిషేకం చేయడం మంచిది. గురువారం గురుగ్రహానికి సంబంధించిన పూజలు, దానాలు చేయటం వల్ల అనుకూల ఫలితాలు లభిస్తాయి. దశరథ ప్రోక్త శని స్తోత్రం పఠించడం వల్ల శనిదోష ప్రభావం తగ్గుతుంది. నవగ్రహ శాంతి హోమం చేయించుకోవడం వల్ల కష్టాలు తగ్గుతాయి.